Hello hi Sri Durga Sarees. ఈరోజు వెరైటీ కొత్తవి వచ్చినాయి. ఇవన్నీ సింగిల్ పీసెస్ నేను చూపెట్టేవన్నీ ఫస్ట్ మీకు. చూడండి, బ్లాక్ శారీకి రెడ్ బార్డరు బాగుంది శారీ. బార్డర్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలానే వస్తుంది. బ్లౌజ్ ఇది మెరూన్ బ్లౌజ్, పళ్ళు ఇక్కడ ఉంది. ఇదంతా ఫ్యాన్సీ ఐటము. ఇవన్నీ only single pieces, catalogue piece. ఇది మొత్తం ప్యూర్ క్రేప్లో ఉంది శారీ. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది, గ్రీన్ బ్లౌజ్. అందులోనే ఇది ఒక డిజైను, సేమ్ క్రేప్లో. ఇవన్నీ త్రీ థౌజండ్ నుండి ఫోర్ థౌజండ్ వరకు ఉంటాయి రేట్స్. అన్నీ క్యాటలాగ్ పీసెస్, ఫాలింగ్ టైపు. ఇప్పుడు నేను చూపించినవన్నీ మీకు ఫాలింగ్ టైపే ఉన్నాయి. శారీ ఇలా ఉంది, పళ్ళు, బ్లౌజు చిన్న బూటీతోటి. ఇదైతే బనారస్ టిష్యూ టైప్లో ఉంది. పళ్ళు, ఇది పైన ఒక బార్డర్ వస్తుంది, కింద ఒక బార్డర్ వస్తుంది, టూ కలర్స్. ఇది వచ్చేసి బనారస్ జూట్, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్.
సేమ్ ఇది కూడా జూటేను. పళ్ళు గ్రాండ్ పళ్ళు వస్తుంది, జూట్లో వస్తుంది, ఏం షైనింగ్ ఉండదు, జూట్ ఉంటుంది. ఇదైతే మొత్తం కాశ్మీర్ సిల్క్ టైప్లో వస్తుంది. శారీ ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీ ఇంతకుముందు కూడా వచ్చింది. ఇదంతా falling type, pure crepe, violet colour blouse, violet border వచ్చింది, grey colour, all over print, pure black. పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది ఇది. ఇది వచ్చేసి చినియా క్లాత్లో క్రేప్ అనమాట. చాలా వెయిట్లెస్లో వస్తుంది, డిజిటల్ ప్రింట్ తోటి. బ్లౌజ్ బూటీ త్రీ థౌజండ్ రేంజ్లో ఉంది ఇది. సేమ్ ఇది కూడా అదే కలర్ వేరంతే. ఇది పైతానీ బార్డర్ తోటి ఉంది. ఇది కూడా బనారస్ జూట్ టైప్లోనే ఉంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంది. సేమ్ అందులోనే ఇది ఒక కలరు. పళ్ళు ఇలా పైతానీ పళ్ళునే వస్తుంది. ఇది ఒకటి లైన్స్లో ఉంది. ఇది కూడా జూట్లో, జూట్ బనారస్, ఇది కూడా ఫ్యాన్సీ. Thank you.